నిన్నటి నుంచి ఏదైతే వాటర్ తాగుతున్నామో ఈ వాటర్ కొంచెం దీనిలో పోస్తున్నా చూడండి. మాయ లేదు, మంత్రం లేదు బాబు, చూడండి చూడండి. గ్రీన్ టీ అయిందా?
అంతా ఆల్కలైన్ మహిమ.
కాలేదుగా.
పోసి నీళ్ళు పోసినట్లుగానే
దానిలో స్విమ్మింగ్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు, నేను బలవంతంగా నెడుతున్నా లోపలికి,
పైకి ఎత్తేస్తాం.
అయినా పైకే వచ్చేసింది. రైట్, ఇలా ఉంది. ఇప్పుడు నేను ఇదే సాచర్ ఇదే తీసుకొచ్చేసి దీనిలో పెట్టి కొంచెం ఈ వాటర్ పోసి చూద్దాం. అయనైజ్డ్ వాటర్ ఇది పోస్తూ ఉంటేనే దీని కలర్ చేంజ్ అయింది. ఇంకా మీరు ఇంకొంచెం బాగా వస్తుంది, మీకు ఇప్పుడు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు.
చల్లగైనాయి కాబట్టి
చల్లగా అయింది, బాగా కూల్ అయింది వాటర్, అందుకని కొంచెం తక్కువ వచ్చింది. ఇంకా మీరు పోస్తే కనుక మీరు వేడి చేస్తే ఎలా వస్తే అలా వస్తుంది, don't worry. అది మళ్ళీ మీకు లైవ్ డెమోలో నేను చూపిస్తాను. ఇప్పుడు అర్థమైందండి. నార్మల్గా ఇది మాలిక్యూల్ సైజ్ ఎక్కువ ఉంది కాబట్టి దీనిలో పెనిట్రేషన్ జరగలేదు. అలానే దీనిలో వాటర్ మాలిక్యూల్ సైజ్ తగ్గింది కాబట్టి వెంటనే దీనిలో జరిగి పెనిట్రేషన్ జరగడం జరిగింది. కానీ చాలా మందికి వచ్చే ఒక డౌట్ ఏంటంటే, సార్ కాదు దీనిలో పెట్టేస్తాను. ఇప్పుడు చాలాసేపు దీనిలో నానింది కదా సార్, అప్పుడు మేబీ దీనిలో కలర్ వచ్చిందేమో అనుకుంటే, ఇప్పుడు నేను తీసుకొచ్చేసి మళ్ళీ దీనిలో పెట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ సేపు నానింది కదా, మరి ఎక్కువ కలర్ రావాలి కదా, వచ్చిందా? రాలేదు, రాదు కూడా, ఎందుకంటే ఈ వాటర్ మందంగా ఉంది. ఇది సైన్స్. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి దీనిలో పెట్టి ఒకసారి మళ్ళీ ఈ వాటర్ పోసి చూద్దాం. ఇందాకంటే పవర్ఫుల్గా కలర్ వస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, దీన్ని మైక్రో క్లస్టరింగ్ అంటారండి. అంటే ఇప్పుడు మనం గ్రీన్ టీతో చేసాము, పొరపాటున ఇది మన హ్యూమన్ సెల్ అనుకుంటే మనం తీసుకున్న ఫుడ్ న్యూట్రిషన్ కానీ ఆక్సిజన్ కానీ దీనిలో అలా పెనిట్రేషన్ ఈజీగా జరుగుతుంది. ఈ డెమోతో మీరు చాలా మంది కళ్ళు తెరవచ్చు, కళ్ళు తెరిపించవచ్చు. ఈ మూడు డెమోస్ మీరు చూపించాలి. ఫస్ట్ డెమో మైనస్ వాటర్ చూపించాలి, రెండోది పిహెచ్ డ్రాప్స్ చూపించాలి, మూడోది గ్రీన్ టీతో చూపించాలి. అప్పుడు చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు సార్, ఆ జీలకర్ర కూడా చూపిస్తాం.
జీలకర్రతో కూడా చూపించదు జీలకర్ర.
ఇప్పుడు ఈ ఫస్ట్ పోసినప్పుడు రాలేదు కదా, కానీ మళ్ళీ దానిలో కొంచెం ఇది పోస్తే అది కూడా కలర్ చేంజ్ అవుతుంది అనమాట నిదానంగా. ఈ వాటర్ కొన్న బెనిఫిట్ అది. ఇప్పుడు ఒకసారి ఇంకొక టెస్ట్ చేయాలి కదా, నీళ్ళు అయిపోతుంది. ఇంకో బాటిల్ ఉందా? దీనికి మనం జీలకర్ర టెస్ట్ కూడా చేయొచ్చండి.
కుకింగ్ చేసేటప్పుడు ఎలా యూజ్ అవుతుంది? మామూలు ఆర్ఓ వాటర్తో కుకింగ్ చేసేదానికి దీనికి ఎలా బెనిఫిట్ అవుతుంది?
కొంచెం జీలకర్ర తీసుకున్నాను, ఇప్పుడు ఆర్ఓ వాటర్ పోసాను. ఏమైనా చేంజ్ జరిగిందా? ఏం జరగదు.
చల్లగా అయిపోయింది.
కొంతమందికి ఎందుకు కనబడలేదంటే
Immediate reaction.
ఇంకా ఎక్కువ వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది.
ఒక్కసారి గట్టిగా.
సారాంశం ఏంటంటే మనం వంట చేసుకునేటప్పుడు కూడా వాడటం వల్ల మనం తినే ఫుడ్లో ఉండే ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వెంటనే మన బాడీకి అందేలా చేస్తుంది ఈ మైక్రో క్లస్టరింగ్ అనే ప్రాపర్టీ ఉండడం వల్ల. అలానే పసుపుకు సంబంధించి కూడా ఒక డెమో చూపిస్తాను మీకు.